ఒళ్ళు గగ్గర్లు పుట్టించే కర్రల సమరం. కర్నూలు జిల్లా Devaragattuలో జరిగిన కర్రల సమరం ఈసారి మానవత్వాన్ని మరిచింది. సాంప్రదాయం పేరిట ఇరు వర్గాల మధ్య దాడులు రక్తపాతం సృష్టించాయి. ప్రత్యర్థుల దాడిలో ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోవడం హృదయ విదారక దృశ్యాలుగా మారింది. సహచరులు కుప్పకూలినా ఎవ్వరు ఆపకపోగా ప్రాణాలు పోయేదాకా కొట్టిన దృశ్యాలు ఒళ్ళు గగ్గర్లు పుట్టించేలా ఉన్నాయి. భక్తి ఉత్సవం కాస్త రణరంగంగా మారి కన్నీళ్లు మిగిల్చింది. మాల మల్లేశ్వర స్వామి విగ్రహాలను దక్కించుకునేందుకు పదకొండు గ్రామాల ప్రజలు భక్తితో ఈ ఉత్సవం నిర్వహించారు. రక్తం చిందినదే ఈ సమరాన్ని నిర్వహించారు. గాయాలు అవుతాయి, రక్తం చిందుతుంది అని తెలిసినా కూడా ప్రజలు పాల్గొంటారు. అయితే ఇదంతా భక్తితో భాగమేనని దశాబ్దాలుగా ఆ ఆచారాన్ని కొనసాగిస్తున్నామని అక్కడి ప్రజలు చెబుతున్నారు.